ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.
బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ ప్రచారంలో భాగంగా 7వ రోజు ధర్మవరం పట్టణంలో గల 36వ వార్డ్ కొత్తపేట, బాలబొజ్జి తోట, గీతా మందిరం, సైనిక్ కాలనీలలో టీడీపీ నాయకులు ఇంటింటికి వెళ్లి ప్రచార కరపత్రాలు అందించి సూపర్ 6 పథకాలను ఆ కుటుంబాలకు వివరించి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న పరిటాల శ్రీరామ్కు ఓటు వేసి అఖండ మెజారిటీ చేకూర్చవలసిందిగా టీడీపీ నాయకులు అభ్యర్థించారు. ఈ సందర్భంగా కాలనీలో ప్రచారం చేస్తున్న టీడీపీ నాయకులకు కాలనీలో ఎక్కడికి వెళ్లినా సమస్యల విలయతాండం చేస్తున్నాయని ప్రజలు టీడీపీ నాయకుల దృష్టికి తీసుకొచ్చారు. 36వ వార్డులో గల కాలనీలలో సీసీ రోడ్లు, సీసీ డ్రైనేజీలు ఎక్కడి చెత్త అక్కడే ఉండడం, కరెంటు తీగలు ఇళ్లకు అతి సమీపంలోనే ఉండడం, విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లు అతి సమీపంలోనే ఉండడం తదితర సమస్యలన్నీ 36వ వార్డులో అధికంగా ఉన్నాయని, సమస్యలను పరిష్కరించడంలో వైసీపీ నాయకులు వార్డులో వైఫల్యం చెందారని, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే స్థానిక కాలనీలో గల సమస్యలను పరిష్కరిస్తామని టీడీపీ నాయకులు అన్నారు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.